బానిసలంటే ఎవరు? Banisala ammakam అంటే ఏమిటి? ఇది ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైంది? అసలు మనుషులను బానిసలుగా ఎలా మార్చేవారు? ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Banisatvam అంటే ఒక మనిషి వేరొక మనిషి కింద జీతభత్యాలు లేకుండా జీవితాంతం పనిచేసే పరిస్థితి. అంగట్లో వస్తువు మాదిరిగా, సంతలో పశువుల్లాగా మనుషులను అమ్మడం మరియు కొనడం జరిగేది. ఈ విధంగా ఒక మనిషిని కొనుక్కున్నవాడు అతనికి యజమాని అవుతాడు. ఈ యజమానికి అమ్ముడుపోయిన అతను బానిస అవుతాడు. బానిసకి ఎలాంటి హక్కులు ఉండవు. అతను పూర్తిగా యజమాని దయా దాక్షిణ్యాల మీద బతకవలసిందే. ఆ యజమాని పెట్టింది తినడం, ఉండమన్న చోట ఉండడం, చెప్పిన పని ఎందుకు ఏమిటి అని అడగకుండా చేయటం బానిస కర్తవ్యం. చెప్పిన పని చేయకపోతే వారిని యజమానులు చిత్రహింసలు పెట్టేవారు. బానిసకు విముక్తి రెండు రకాలుగా ఉంటుంది. యజమాని దగ్గర పనిచేస్తూనే ఆరోగ్యం క్షీణించో లేక వేరే కారణాలతోనో చనిపోవడం, బానిసను కొనుక్కున్న యజమాని అతన్ని వేరొక యజమానికి అమ్మటం. రెండూ కాకుండా ఒకవేళ ఆ బానిస ప్రాణాలకు తెగించి పారిపోయే ప్రయత్నం చేసినా దానివల్ల ఏ ఉపయోగం లేదు. ఎందుకంటే ఒక మనిషిని బానిసగా కొనుక్కున్న తర్వాత సదరు యజమాని ఆ మనిషి చేతులు, భుజాలు, చెంపలు లేదా పిరుదులపైన కాల్చిన ఇనుప కడ్డీతో ఒక ముద్రను వేస్తారు. దాన్ని బట్టి అమ్ముడుపోయిన ఈ మనిషిని ఎవరైనా బానిస అని ఇట్టే పసిగట్టేయగలరు. కాబట్టి ఒకవేళ ఈ బానిస ఆ యజమాని దగ్గర నుండి పారిపోయినా మళ్ళీ ఎక్కడో ఒక చోట బానిసగా బతకాల్సిందే. ఈ Banisatvam తూర్పు ఆఫ్రికా దేశంలో మొదలైంది. ఒకప్పుడు రాజుల కోటలలో బానిసలు ఉన్నప్పటికీ వారికంటూ కొన్ని హక్కులు ఉండేవి. వారిని కనీసం మనుషులుగా అయినా చూసేవారు. కానీ అరబ్బులు, ఏషియన్లు, యూరోపియన్ల రాకతో Banisatvam రూపురేఖలే మారిపోయాయి. వారు బానిసలతో ఎంతో కష్టమైన పనులు చేయించడమే కాకుండా వారికి కనీసం తినడానికి తిండి, వేసుకోవడానికి బట్టలు, నిద్ర, విశ్రాంతి అనేవి లేకుండా భరించలేనటువంటి బాధలకు గురిచేస్తూ జంతువుల కంటే హీనంగా చూసేవారు. ఆఫ్రికన్లు, అరబ్బులు, యూరోపియన్లు Banisala ammakam, కొనుగోళ్లలో ఎక్కువగా పాల్గొనేవారు. ఆఫ్రికా దేశంలోని బానిసలను ఇతర దేశాలకు ఎగుమతి కూడా చేసేవారు. పర్షియా దేశంలోని పొలాలు, ఉప్పు కర్మాగారాల్లో పనిచేయటానికి, యూరప్, చైనా వంటి దేశాల్లో పనిచేయటానికి వీరిని తీసుకెళ్లేవారు. అలా వేరే దేశాలకు కొనిపోబడిన banisalu తిరిగి తమ దేశాలకు రావడం చాలా అరుదు. బానిసలకు పుట్టిన పిల్లలు కూడా బానిసలుగానే కొనసాగేవారు.
ఆఫ్రికా దేశంలో అతి క్రూరమైన పద్ధతుల ద్వారా బానిసలను సమకూర్చుకునేవారు. యుద్ధాలలో ఓడిపోయిన ప్రజలను, సమాజంలో నేర చరిత్ర గలవారిని, ఖైదీలను, దిక్కుమొక్కు లేని అనాథలను, యాచకులను బానిసలుగా మార్చుకునేవారు. విలువైన వస్తువులకు బదులుగా ఇటువంటి వారిని ఇతరులకు అమ్మేసేవారు. బానిసలను వెతుకుతూ గ్రామాల్లోకి గుర్రపు బండ్లు వెళ్ళేవి. బలహీనమైన సమూహాలను దాడులు చేసి కత్తులు, తుపాకులతో బెదిరించి మరీ బానిసలుగా మార్చేవారు. కొన్ని కొన్నిసార్లు ఒంటరిగా సంచరించే వారిని సైతం అరెస్ట్ చేసి బానిసలను చేసేవారు. వయసులో ఉన్నవారు, బలవంతులను కూడా బెదిరించో భయపెట్టో బానిసత్వంలోకి నెట్టేవారు. Banisala ammakam తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో 1800 సంవత్సరం నుండి 1850 వరకు పెరుగుతూ వచ్చింది. ఆఫ్రికాలో ఉన్న పోర్చుగీసు వారిని అరబ్బులు ఓడించిన తర్వాత వారు ఆసియా దేశంతో కొనసాగించిన వ్యాపార లావాదేవీల కారణంగా Banisala ammakam మొదలైంది. యూరప్ దేశాల్లోని పొలాల్లో పనిచేయటానికి బానిసలకు మంచి గిరాకీ ఉండేది. సయ్యద్ సైద్ తూర్పు ఆఫ్రికా తీర ప్రాంతంలో మొదలుపెట్టిన లవంగపు వ్యవసాయంలో పనిచేయటానికి బానిసలను వాడేవారు. ఆఫ్రికా దేశం లోపలి భాగాలకు చొచ్చుకు వచ్చిన అరబ్బులు, స్వాహిలీ వర్తకులు బానిసల కోసం దండయాత్రలు చేయడం ద్వారా Banisala ammakam పెరిగిపోయింది. ఆఫ్రికా ప్రజల వెనుకబాటుతనం, అమాయకత్వం, అలాగే మూఢనమ్మకాలు, అంతర్గత కలహాలు ఇవన్నీ Banisala అమ్మకానికి దోహదపడినాయి. ఉదాహరణకు బుగాండా మరియు బున్యారో తెగల మధ్య యుద్ధాలు బానిసలను సమకూర్చింది. సయ్యద్ సయీద్ తన రాజధానిని ఒమాన్ లేదా మస్కట్ నుండి జంజిబర్కు మార్చి దానిని అంతర్జాతీయ వ్యాపారానికి కేంద్రంగా మార్చాడు. తూర్పు ఆఫ్రికా ప్రధానులకు, అరబ్బులకు Banisala ammakam లాభదాయకంగా మారింది. ఆఫ్రికా అంతర్గత ప్రాంతాల నుండి తీర ప్రాంతాలకు మధ్య పెరిగిన వ్యాపారం వస్తువులను చేరవేయడానికి బానిసల అవసరాన్ని కూడా పెంచింది. ఆఫ్రికా అంతర్గత ప్రాంతాల్లో తెరుచుకున్న వ్యాపార అవకాశాలు మరింత మంది అరబ్బు వర్తకులను ఆహ్వానించి Banisala అమ్మకానికి మరింత ఊపునిచ్చింది. మత ఛాందసత్వమో జాత్యాహంకారమో తమను తాము అరబ్బులు ఉన్నతమైన వారిగా భావించుకోవడం, తమ పనులు చేసి పెట్టడానికి తక్కువ స్థాయి వారిని వెతుక్కునేలా చేసింది. 1850లలో యూరప్ ప్రాంతంలో మొదలైన పారిశ్రామిక విప్లవం ముడి సరుకులకు గిరాకీ పెంచింది. ఈ ముడి సరుకులను ఆఫ్రికాలోని banisalu చవకగా తయారు చేసేవారు. దూర ప్రాంతాలకు వాణిజ్యం కొరకు కొత్త దారులు ఏర్పడటం తూర్పు ఆఫ్రికాలోని బానిసల వ్యాపారులకు ఈ దారులను బానిసల అమ్మకానికి వినియోగించే వీలు కలిగించింది. తుపాకులు బానిసలను లోబర్చుకోవడానికి ఉపయోగపడ్డాయి. తమ సామ్రాజ్యాలను విస్తరించుకోవడానికి, కాపాడుకోవడానికి ఆఫ్రికా నాయకులకు కావలసిన ఈ తుపాకుల కోసం వారు తుపాకులకు బదులుగా ఇవ్వటానికి బానిసలను వెతికేలా చేసింది. అంతకుముందే పశ్చిమ ఆఫ్రికా ప్రాంతంలో Banisala ammakam నిర్మూలించబడినందువల్ల అక్కడి నుండి పోర్చుగీసు వారు తూర్పు ఆఫ్రికా వైపు వచ్చారు. భరించలేని పరిస్థితుల్లో బ్రతుకుతున్న కొందరు ప్రజలు తమంతట తామే బానిసల విక్రయదారులకు లోబడ్డారు. Banisala ammakam బహు లాభసాటిగా ఉండటంతో ఆఫ్రికాలోని నాయకులు దీని ద్వారా డబ్బు సంపాదించసాగారు. కిస్వాహిలీ భాష బహుగా విస్తరించి వాణిజ్య భాషగా మారడంతో అది Banisala అమ్మకానికి తోడ్పడింది.
ఆఫ్రికన్లు, అరబ్బులు మధ్య వివాహాలు, వారి మధ్య సంబంధ బాంధవ్యాలను దృఢపరచడంతో ఇది కూడా ఒక విధంగా బానిసలకు గిరాకీ పెంచింది. అలాగే హిందూ మహాసముద్రంపై పడవ ప్రయాణాలు, తూర్పు ఆఫ్రికాలో బంగారం వ్యాపారం కుప్పకూలడం ఇవన్నీ బానిసల అమ్మకానికి కారణమయ్యాయి. ఏనుగు దంతాల విక్రయం, రెడీమేడ్ సరుకులకు పెరిగిన గిరాకీ ఇవన్నీ వాటిని తరలించడానికి బానిసల అవసరాన్ని పెంచాయి. 1850 సంవత్సరానికి ముందు ఈ Banisala ammakam వలన తూర్పు ఆఫ్రికా దేశంలో జరిగిన పరిణామాలు, అలాగే 1850 సంవత్సరం తర్వాత ఈ Banisala ammakam ఎలా ముగిసింది, దానికి కారణాలు ఏంటి అనేవి మరొక వీడియోలో తెలుసుకుందాం.